రాష్ట్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివిన శెట్టిబలిజ గౌడ ఈడిగ శ్రీ శయన యాత సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులకు 10వ తరగతిలో 525 మార్కులు దాటిన వారికి కార్పొరేషన్ ద్వారా ఉపకార వేతనాలు ఇస్తున్నట్లు కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తనకు అప్పగించిన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ పదవి ద్వారా కార్పొరేషన్ ద్వారా వారి అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తున్నారని కుడిపూడి సత్యబాబు వెల్లడించారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 525 మార్కులు దాటిన 10వ తరగతి విద్యార్థులు తమ వివరాలతో ఈ నెల 25వ తేదీలోపు రాజమహేంద్రవరం డెల్టా ఆసుపత్రి పక్కనున్న తమ కార్యాలయానికి దరఖాస్తులు పంపాలని కోరారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు త్వరలో లాలా చెరువు జంక్షన్ లోని బీసీ పితామహుల సర్దార్ గౌతు లచ్చన్న, సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాలను ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
గౌడ, శ్రీశయన యాత, ఈడిగ ఈ 5 కులాల నుంచి కూడా మన గవర్నమెంట్ స్కూల్లో అలాగే జిల్లా పరిషత్ స్కూల్లో వీళ్ళు 525 నుంచి పై మార్కులు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మా కార్పొరేషన్ తరఫున నా సొంత నిధులతోటి వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్ ఏర్పాటు ఇవ్వాలనుకుంటున్నాం. అది రేపు నుంచి 25వ తారీఖు వరకు ఎవరైతే 525 పైనుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా మా ఆఫీసు మా పిఏ గారి నెంబరు ఉంటుంది. వాసినేటి సత్యప్రకాష్ గారు అండి మా పిఏ, ఆయన నెంబరు 9346308347. అలాగే ఈ గీత కార్మికుల అధ్యక్షుడు గుర్తుత్తి పాండురంగానే అతనికి కూడా ఇవ్వచ్చు. ఆయన నెంబరు 9550694932. వీళ్ళిద్దరికీ కూడా ఈ 10 రోజుల్లో కూడా ఎవరైతే మన గీత కులాల విద్యార్థులు ఎవరైతే బాగా ఈ 525 పైన మార్కులు వచ్చినా అందరూ కూడా వచ్చి నమోదు చేసుకుని మేము ఈ 525 నుంచి పై వచ్చే విద్యార్థులందరినీ కూడా వేరే మా కార్పొరేషన్ తరఫున వాళ్ళకి మేము ఈ చేద్దామని అనుకున్నాం. దాని గురించి మీరు అందరూ కూడా ఈ 10 రోజులు కూడా ఈ టైంని వినియోగించుకుని మీరు అందరూ కూడా వచ్చి అలాగే మిగతా ఈ శెట్టిబలిజ గౌడ, శ్రీశైన యాతగిడికి 5 కులాల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఈ మన పిల్లలకి అందరికీ కూడా ఈ అవకాశం తెలియపరచాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.